బడ్జెట్లో కీలక రంగాలకు సర్కారు సముచిత కేటాయింపులు చేసింది. పరిశ్రమలు, విద్యుత్, మౌలిక వసతులు, రోడ్లు, భవనాలు, చేనేతకు నిధుల విషయంలో విత్తమంత్రి భట్టి విక్రమార్క సమతుల్యత పాటించారు. ఎక్కడా ఏ లోటు రాకుండా పద్దు ప్రతిపాదనలతో సర్కారు చేదోడుగా నిలిచింది. పరిశ్రమలకు రాయితీలు, పల్లెలకు పారిశ్రామిక వాడల విస్తరణ, ఉచిత విద్యుత్, గ్రీన్ ఎనర్జీ పాలసీ, ప్రతి పంచాయతీకి పక్కా రోడ్లు, మౌలిక వసతుల కల్పనకు బాసటగా ప్రగతి పద్దును ప్రతిపాదించారు.
రాష్ట్రంలో వ్యవసాయం తర్వాత అత్యధిక మందికి ఉపాధి కల్పించే పారిశ్రామిక రంగానికి బడ్జెట్లో ప్రభుత్వం అధిక ప్రాధాన్యమిచ్చింది. సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల అభివృద్ధి కోసం నాలుగు వేల కోట్లు కేటాయిస్తున్నట్లు ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రకటించారు. స్వయం సహాయక బృందాలు పారిశ్రామిక రంగంలో అడుగుపెట్టేందుకు కావాల్సిన ప్రోత్సాహకాలు అందిస్తామని వెల్లడించారు. పారిశ్రామిక పార్కులో ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు రాయితీ ఇస్తున్నట్లు చెప్పారు. హైదరాబాద్ తరహాలోనే రాష్ట్రమంతా పారిశ్రామిక విస్తరణకు అన్ని చర్యలు చేపడుతున్నామని భట్టి స్పష్టం చేశారు. రంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాల పరిధిలో గ్రీన్ఫీల్డ్ ఫార్మా క్లస్టర్ల ఏర్పాటుకు చేయూతనందిస్తామన్నారు. పరిశ్రమల శాఖకు ఈ బడ్జెట్లో మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు ప్రతిపాదించారు.
రాబోయే ఐదేళ్లలో ఎంఎస్ఎంఈల అభివృద్ధి కోసం నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇరవై ఐదు వేలకు పైచిలుకు కొత్త ఎంఎస్ఎంఈ పరిశ్రమలను స్థాపించడాన్ని లక్ష్యంగా పెట్టుకున్నాం. పాలసీలో మూలధన పెట్టుబడి రాయితీ పథకాన్ని కూడా ప్రవేశపెట్టాం. తెలంగాణ రాష్ట్రం అంతటా పారిశ్రామిక అభివృద్ధి జరగాలనే లక్ష్యంతో mega master plan twenty fifty పాలసీని ప్రభుత్వం రూపొందించింది. గ్రీన్ ఫీల్డ్ ఫార్మా క్లస్టర్ల ఏర్పాటుకు ప్రభుత్వం తోడ్పడుతుంది.
Clean and green energy policy twenty twenty five ప్రకారం పునరుత్పాదక విద్యుత్ తయారీ సామర్థ్యాన్ని రెట్టింపు చేసే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తుందని ఆర్థిక మంత్రి ప్రకటించారు. వివిధ విద్యుత్ రాయితీ పథకాల కోసం మూడు వేల కోట్లు కేటాయించినట్లు వెల్లడించారు. యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లో రెండు వేల ఇరవై ఐదు మే నాటికి ఐదు యూనిట్లలోనూ విద్యుత్ ఉత్పత్తికి అవసరమైన చర్యలు తీసుకుంటామని వివరించారు. విద్యుత్ అంబులెన్స్ల వల్ల వినియోగదారుల చెంతకే నాణ్యమైన సేవలను తీసుకొచ్చామన్నారు. ఈ బడ్జెట్లో విద్యుత్ శాఖకి ఇరవై ఒక వేల రెండు వందల ఇరవై ఒక కోట్ల రూపాయలు ప్రతిపాదించారు.
ఈ సంవత్సరం తెలంగాణ గరిష్ట విద్యుత్ డిమాండ్ పదహారు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మెగావాట్లకు చేరుకున్నా మనం ప్రజలకు నిరంతర విద్యుత్ సరఫరా అందించగలిగాము. రెండు వేల ముప్పై నాటికి ఇరవై వేల మెగావాట్లు పునరుత్పాదక విద్యుత్ని అదనంగా ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. రైతులకు అందించే ఉచిత విద్యుత్ కోసం రాష్ట్ర ప్రభుత్వం పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయల సబ్సిడీ రూపంలో విద్యుత్ ఉత్పత్తి సంస్థలకి కేటాయిస్తుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా విద్యుత్ అంబులెన్స్ సర్వీసెస్ ను ప్రభుత్వం ప్రారంభించింది.
ప్రభుత్వం హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ ద్వారా రహదారుల అభివృద్ధికి నిర్ణయం తీసుకుందని భట్టి పేర్కొన్నారు. ప్రతి పల్లెకు రోడ్డు ఉండాలనే ఉద్దేశంతో గ్రామీణ రహదారులను సుమారు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో అభివృద్ధి చేయాలని లక్ష్యంగా సర్కార్ నిర్దేశించుకుంది. పన్నెండు జిల్లా కేంద్రాల్లో కోర్టు భవన సముదాయాల నిర్మాణానికి తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్ల వ్యయంతో పాలనాపరమైన అనుమతులు మంజూరు చేసినట్లు వెల్లడించారు. హైదరాబాద్కు మరో మణిహారంగా regional ring road, future city సహా పలు ప్రగతి ప్రాజెక్టులను ప్రణాళికాబద్ధంగా పట్టాలెక్కిస్తున్నట్లు వివరించారు. రోడ్డు, భవనాల శాఖకు ఈ పద్దులో ఐదు వేల తొమ్మిది వందల ఏడు కోట్లు ప్రభుత్వం ప్రతిపాదించింది.
రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏడు వందల అరవై తొమ్మిది పాయింట్ మూడు ఐదు కిలోమీటర్ల పొడవు కలిగిన రహదారుల నిర్మాణానికి మూడు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయల మేరకు పరిపాలనా అనుమతులు కూడా మంజూరు చేసింది. ప్రతి పంచాయతీకి బీటీ రోడ్డు ఉండేలా రోడ్ల నిర్మాణం చేపట్టాం. రాష్ట్ర ప్రభుత్వం విశేష కృషి వల్ల మామునూరు ఎయిర్పోర్టు నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. రెండు వందల యాభై మూడు ఎకరాల భూసేకరణకు నిధులు మంజూరు చేశాం. హైదరాబాద్ నగరానికి రీజనల్ రింగ్ రోడ్డు ప్రణాళిక రూపొందించబడింది. మొదటగా నాలుగు లేన్లుగా నిర్మించి ఎనిమిది లేన్లకు విస్తరిస్తాం. ఈ ప్రాజెక్ట్ ని తెలంగాణ అభివృద్ధికి గేమ్ చేంజర్ గా ప్రభుత్వం పరిగణిస్తుంది.
రాష్ట్రంలో వ్యవసాయం, పరిశ్రమల తర్వాత ఎక్కువ మందికి ఉపాధి కల్పించే చేనేత, జౌళి రంగానికి ప్రభుత్వం బడ్జెట్లో మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ప్రతిపాదించింది.